మొత్తం కలిపి పదిహేను లక్షల జనం మంది అండి, తక్కువ కాదండి అసలు. నాకు తెలిసే రథయాత్ర కూడా ఇంత జనం అయితే రాలేదు. రథయాత్ర కేవలం ఎనిమిది లక్షల మంది వచ్చారంట, గూగుల్లో సెర్చ్ చేస్తూ వచ్చింది. కానీ భక్తులకి ప్రసాదాలు కూడా ఎక్కడికక్కడనండి పంచుతున్నారండి. అంతా కూడా పుణ్యమేనండి. మీరు చూసుకుంటే ఇక్కడ ఇక్కడ మీరు చూసుకుంటే కొబ్బరికాయలు చూడండి, పదిహేను లక్షల జనం అంటే అది ఎగ్జాక్ట్గా మేము చెప్తున్నాం, కానీ ఎంతమంది వచ్చారనేది అసలు లెక్కలేదండి. పదిహేను లక్షల పైగా జనం అయితే ఈ సంవత్సరం అయితే మన వైజాగ్ దగ్గర ఉన్న గిరి ప్రదర్శనకి అయితే రావడం అయితే జరిగింది. ఎంతమంది ఈ గిరి ప్రదక్షిణలో జాయిన్ అయ్యారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Babu D P D official YouTube channel. Friends, ఈ రోజైతే గిరి ప్రదక్షిణకి అయితే రావడమే జరిగింది. నేనైతే లైఫ్లో ఇదే ఫస్ట్ టైం మాట నేనైతే గిరి ప్రదక్షిణకి అయితే రావడం. ఎంతమందికి గిరి ప్రదక్షిణ గురించి అయితే తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ రోజు ఎంతమంది అయితే ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారో కూడా నా కింద కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ముందే చెప్తున్నాను, వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ ఇండియా, మన ఇండియాలోనే నెంబర్ వన్. ఎలాగో కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళారు. కనీసం ఈ వీడియో చూసైనా సరే మీరైతే కొంచెం తృప్తి పడండి, ఎంతమంది ఉంటారని తెలుస్తుంది మీకైతే. అయితే ఈ గిరి ప్రదక్షిణలో ప్రత్యేకత ఏంటంటే లాస్ట్ ఇయర్ అనేది టెన్ ల్యాక్స్ అండి, మొత్తం పది లక్షల మంది జనాలు అయితే రావడమే జరిగింది. కానీ ఈ సంవత్సరం అయితే లెక్క వేసుకున్నారంట ఎగ్జాక్ట్గా పదిహేను లక్షల మంది జనాలంట. కానీ ఏటనేది కూడా ఈ రోజైతే తెలుస్తుంది మనకి, పదిహేను లక్షల కన్నా ఎక్కువ మంది వచ్చారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ క్రౌడ్ చూస్తేనే మీకు అయితే అర్థమైపోతుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అదేవిధంగా ఇంకోటి చెప్పాలి, ఆ వాయిస్ అయితే కొంచెం క్లమ్జీగా ఉండొచ్చు, కొంచెం మీరైతే ప్రొసీడ్ అయిపోండి. ఎందుకంటే ఎంతమంది జనంలో మనం వాయిస్ మాట్లాడుతూ వీడియో తీయడం అంటే అది చిన్న పని కాదు. సో వీడియోకి అయితే లైక్ అయితే ముందుకు వేసుకోండి. ప్రెజెంట్ మనమైతే వేపగుంట తెలుసు కదండి, సింహాచలం అడవివరం దగ్గర అక్కడైతే ఉన్నామండి. ఎగ్జాక్ట్గా మన లొకేషన్ అయితే వేపగుంట దగ్గర స్టార్ట్ అయ్యాము మనం. ఈ లొకేషన్ అనేది ఇక్కడ నుంచి అయితే ఇంకా డైరెక్ట్గా ఇంకా నడవాల్సిందే. సుమారుగా మొత్తం ముప్పై రెండు కిలోమీటర్ల విస్తీర్ణంలో మన వైజాగ్ ఆల్మోస్ట్ అంతా కూడా ఇదైతే మనమైతే నడుచుకుంటూ రావాలండి. ఈ లొకేషన్ అనేది ప్రెజెంట్ అయితే వేపకుంట దగ్గరలో ఉన్నాము. అయితే ఈ యాత్రలో ఏంటంటే చిన్న పెద్ద కదండి, ప్రతి ఒక్కరు కూడా ఇందులోనైతే పాల్గొనడం అయితే జరుగుతుంది. చెప్పులు లేకుండా మ్యాక్సిమం చాలామంది అయితే వెళ్తారు. మేము కూడా మేమైతే చెప్పులు అయితే వేసుకోలేదు. చూద్దాం ముందు ముందు ఎలా ఉంటున్నది ఏంటనేది కూడా. నా లైఫ్లో నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇలాంటి దాంట్లో. ఒక్కొక్క కాయ ముప్పై రూపాయలకు పైన అమ్ముతున్నారు కొబ్బరికాయ ఇక్కడైతే. ఇంకా వ్యాపారం అంటే నిజంగా నన్ను అడిగితే వీళ్ళదేనండి. ఇంకా ఫుల్ ఇంకా కొబ్బరికాయలు కూడా కొన్ని లక్షల్లో ఉంటాయండి అక్కడ. జనాల పదిహేను లక్షలు అంటే కొబ్బరికాయలు ఉంటే మీరు అర్థం చేసుకోండి. మొత్తం హైవేస్ అండి, ఇంకా అది ఇదని కాదండి, మొత్తం త్రీ హైవేస్ అన్నీ కూడా మొత్తం క్లోజ్ చేశారు. వెహికల్స్ ఏం రాకున్నా జస్ట్ ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రం అక్కడ మన పోలీసు వాళ్ళు అయితే అలౌ చేస్తున్నారు లోపలికి. ఫుల్ క్రౌడ్ అనమాట. మనకు వేపగుంట స్టార్టింగ్లోనే క్లోజ్ చేస్తారు మొత్తం అన్నీ కూడా, బ్లాక్ చేస్తారు వేస్ అన్నీ కూడా.
ఎవరు కూడా అస్సలు తగ్గట్లేదండి, ఎక్కడికక్కడ సప్లై మొత్తం గవర్నమెంట్ అంతా కూడా భలే సిద్ధం చేసింది నిజంగా నన్ను అడిగితే. చాలా బాగా చేశారండి నిజంగా నన్ను అడిగితే. బాబా ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు, తీసుకుందాం పదా. ఫ్రెండ్స్ మేమైతే ప్రజెంట్ అయితే ప్రసాదాలు అయితే తీసుకుంటున్నాము, ఇంకా తప్పదు మరి, ఇంకేది ఇచ్చినా సరే తీసుకోవాలి. ఇది మిరియా, ఇది ఒకసారి చూద్దాం ఆగు. ఇది మిరియాల అన్న, మిరియాల అన్నమే. వేపకుంట నుంచి మనమైతే బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సింహాచలం దగ్గరలోకి అయితే బస్ కాంప్లెక్స్ దగ్గరలోకి వచ్చామండి. క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారు అసలు. ఈ దగ్గరలోనే మనమైతే కొబ్బరికాయలు అయితే కొట్టాలంట, ఇక్కడ దగ్గరలోనంట. చూద్దాం. ఇక్కడ మీరు చూసుకుంటే కొబ్బరికాయలు చూడండి ఎన్ని ఉన్నాయి అసలు. దీనికి కూడా సెక్యూరిటీస్ పెట్టారు మొత్తం అంతా కూడా. గవర్నమెంట్ అసలు ఎక్కడ తగ్గలేదండి, ప్రతి దగ్గర కూడా ఫెసిలిటీస్ అన్నీ కూడా భలే సప్లై చేశారు. కుంభమేళాకు జనాల దగ్గరలో ఉన్నారు నన్ను అడిగితే. కుంభమేళ ఎలా ఉంటుందో నేనైతే చూడలేదండి నిజంగా, నేను వెళ్ళలేదు ఎప్పుడును. ఇదే నన్ను అడిగితే కుంభమేళ నిజంగా నన్ను అడిగితే ఎంత జనాలు చూడండి, ఎంతమంది జనాలు అసలు. ఒకసారి ఒకసారి బ్యాక్ వ్యూ పెట్టాను చూడండి, ఒకసారి బ్యాక్ కెమెరా నేను చూడండి అసలు. అది అవి ఒకసారి అమ్మ బాబోయ్ జనాలు అసలు. అసలు విషయం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా అదర్ స్టేట్ల నుంచి కూడా మనకి ఈ గిరి ప్రదక్షిణకి అయితే రావడమే జరుగుతుంది. ఆ సింహాద్రప్పన్న స్వామి దర్శనం చేసుకోవడానికి చాలా లక్షల్లో వస్తారండి భక్తులు అయితే ఇక్కడికి. అయితే సింహాచలం నుంచి ప్రజెంట్ మనమైతే వేపకుంట, అదే వేపకుంట సింహాచలం దాటుకొని అడవివరం దగ్గరలోకి అయితే మనమైతే వచ్చామండి. సెకండ్ పాయింట్కి అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాము. నాతో పాటు మణి కూడా ఉన్నాడు, మణిబాబా. చక్కగా వెనకాతల భజనలు అయితే చేస్తున్నారు. భజనలు చేసుకుంటూ మేమైతే ముందుకైతే సాగిపోతున్నాం అనమాట. ఏదైతే అవని కానీ నిజంగా మనుషుల్లో మాత్రం భక్తి అనగానే ఒక చిన్న మైండ్లో తిరుగుతుంది కదండి, ఆ ఆలోచన వేరు అసలు నిజంగా. దేవుడా అసలు ఎంత, అసలు నేనైతే నిజంగా అసలు నమ్మలేకపోతున్నాను, ఎంత జనం అసలు ఎక్కడున్నారు రా బాబు ఎన్ని సంవత్సరాలు పెట్టి అనుకుంటున్నాను. అయితే ఈ giripradakshina అనేది రేపు గురు పౌర్ణమి అనగా ముందు రోజు అయితే చేస్తారండి. ఇక్కడ మనకైతే సింహాచలం కొండపై నుంచి చంద్రుడు అయితే పైకి లెగుస్తున్నాడు. ఆ వ్యూ పాయింట్ బాగుందని చాలామంది వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడా ఇంకా నార్మల్గా లేదు, ఫుల్ గోల గోల అనమాట. ఎందుకు ఆగారు అనుకున్నాను, తీరా చూసి ఇదనమాట. ఫైనల్లీ మనమైతే హనుమంత వాక్ దగ్గరలోకి అయితే మనమైతే కంప్లీట్ అయితే వచ్చేసాము. హనుమంత వాక్ దగ్గరలోకి వచ్చేసాము, హైవే దగ్గరికి. కానీ కాళ్ళు అయితే మామూలు నొప్పి రాలేదు, మేమైతే కూర్చుండిపోయాం. ఇంకా విపరీతంగా వస్తుంది అసలు. ఇంకా మా బావతో పాటు నేను కూడా కింద కూర్చుండిపోయాము. ఒక కనీసం పది నిమిషాలు కూర్చోవాలి. దేవుడా చెప్పులు లేకుండా నడలేకపోతున్నా నిజంగా. అసలు చెప్పులు వేసుకుని నడకూడదు కానీ తప్పదు. నేనైతే సాక్స్లు వేసుకుందామని ట్రై చేస్తున్నాను, చూద్దాం ఎంతవరకు ఇంకా సాగుతుందో మన నడక ప్రయాణం అనేది.
అసలు జనాలు కదులుతూనే ఉన్నారు. అసలు ఇసుక పోస్తే ఇసుక రాలడంటారు, ఇది ఇదేనేమో నిజంగా నన్ను అడిగితే. ఫైనల్లీ హనుమంత్ వాక, హనుమంత్ వాక నుంచి కిందకైతే మన కటింగ్ అయితే అవ్వాలి బీచ్ సైడ్ అయితే రోడ్డుకి అయితే. ప్రెజెంట్ అయితే అలా భజన చేసుకుంటే విశాలాక్షి నగర్లో అయితే మనమైతే కంప్లీట్ అయితే చేసుకున్నాం. విశాలాక్షి నగర్లోకి అయితే వచ్చాము. హనుమంత్ వాక అయితే దాటుకొని మనమైతే. నాకు నచ్చిన విషయం ఏంటంటే చిన్న పెద్ద తేడా లేకుండా ఆడవాళ్ళతో సహా ఈ భజనలోనైతే పాల్గొన్నారండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని నామం చేసుకుంటూ ముందుకైతే కదులుతున్నారనమాట. వీడైతే లేక లేకుండా బేగా తొందరగా కటింగ్ అయితే చేసేస్తాను తొందరగా. బిల్డింగ్స్ అన్ని దాటుకుని ప్రెజెంట్ అయితే అప్పు నగర్ దగ్గరికి అయితే రావడమే జరిగిందండి. ఈ లొకేషన్ అనేది అప్పు నగర్ అయితే మనమైతే ఈ లొకేషన్లో అయితే ఉన్నాము. చూడండి స్ట్రీట్లు కూడా పెద్ద పెద్ద వీధుల్లో కూడా డివైడర్లు అయితే నార్మల్గా లేవండి రోడ్డు మీద. అసలు చాలా పెద్ద పెద్ద డివైడర్లు అయితే ఉన్నాయి ఇక్కడ అనమాట. చక్కటి వెన్నెల రాత్రిలో మనమైతే జర్నీ అయితే చేస్తున్నాము. ఫైనల్గా మనమైతే సీతమ్మధార తెలుసు కదండి, మన వైజాగ్లో సీతమ్మధార లొకేషన్కి అయితే రావడం అయితే జరిగింది. ఇదంతా కూడా ఇంకన్నీ కూడా పక్క పక్కన లొకేషన్స్, కానీ జనాల వల్ల నడ్డానికి అయితే మనకి చాలా ఇబ్బందిగా అయితే ఉంది ఇక్కడ అనమాట. ఎనీవే నడుచుకుంటే అయితే మరి తప్పదు, మరి మొత్తం కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాము. చూద్దాం ఎంతవరకు వస్తుందో ఈ జర్నీ అనేది. జనాలు అయితే ఎక్కడికక్కడ కూర్చుండిపోతున్నమాట. ఇంకా వాళ్ళకి నడ్డానికి కూడా ఓపిక అయితే లేదు. మేము కూడా చాలాసేపు కూర్చుండిపోయాము అసలు బాబోయ్. కానీ ఫెసిలిటీస్ మాత్రం బాగా పెట్టారండి. వైద్య సిబ్బంది కూడా చక్కగా పెట్టారు ఎక్కడికక్కడే. కాళ్ళు నొప్పులు వచ్చిన వాళ్ళకి వాళ్ళకి మసాజ్ కూడా చేయించుతున్నారు డాక్టర్ల చేత. అదేవిధంగా అన్ని ఆయింట్మెంట్స్ కూడా పంపిస్తున్నారు, మెడిసిన్స్ కూడా సప్లై చేస్తున్నారు, వాటర్ సప్లై చేస్తున్నారు. ఆల్మోస్ట్ అంతా కూడా ఎలా అంటే అలా సిద్ధం చేసుకున్నారండి. గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా వచ్చిన భక్తులందరూ కూడా ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడైతే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. ఫైనల్గా మనమైతే పోర్ట్ స్టేడియం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ చీకట్లో కనీసం చూపిద్దామని కూడా అసలు ఏం అవ్వట్లేదు జనాల వల్ల. ఫుల్ క్రౌడ్, అసలు మామూలుగా లేరు అసలు. అయితే చాలామంది కూడా ఏంటంటే మా భక్తి అంతా మరి అలాగ ఉంటుంది అనమాట. నిజం పుణ్యం అని నన్ను అడిగితే అన్ని బిస్కెట్ ప్యాకెట్స్ అన్ని రకరకాల ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా సప్లై చేస్తున్నారండి. ఫ్రెండ్స్ ఫైనల్గా మనమైతే ఆ ఈ మాధవధార తెలుసు కదండి, మాధవధార లొకేషన్ దగ్గరికి అయితే రావడమే జరిగింది ఈ ఏరియా దగ్గరికి. ఇక్కడ నుంచి అయితే మాకైతే ఓపిక లేదు. ఇంకా ఇంకా ఎన్ఏడి జంక్షన్, ఇంకా గోపాలపట్నం, మళ్ళీ సింహాచలం అయితే వెళ్ళాలి. దగ్గర దగ్గర సుమారుగా ఈ మాధవధార నుంచే వేపగుంటకి ఎలా కాదని ఒక పదిహేను కిలోమీటర్లు అయితే దగ్గర దగ్గర ఒక ఉంటుందండి ఈ లాంగ్ డిస్టెన్స్. మా బావ అంటున్నాడు ఇంకా నేను నల్లనైతే వాడైతే చెప్పేస్తున్నాడు. సో అదేవిధంగా నా కాళ్ళు కూడా బాగా మండిపోతున్నమాట. మొత్తం అన్నీ అసలు చెప్పులు అలవాటు, అసలు చెప్పులు లేకుండా నల్లైపోతున్నా. మొత్తం అవి కన్నాల్లా పడిపోయి బొబ్బర్లు వస్తాయన్నమాట. కాళ్ళు అన్నీ కూడా ఇబ్బంది అయిపోతుంది బాగా. ఎగ్జాక్ట్గా ఈ మాధవధార లొకేషన్ దగ్గర మేమైతే ఆగిపోయాము. మాట్లాడడానికి కూడా నాకైతే ఓపిక లేదు. ఇంకా వీడు అంటున్నాడు కూర్చుండిపోయాడు చూడండి అసలు వాడు ఎలా చూస్తున్నాడు అసలు ఆకాశే.
ఇంకా ఏదైనా ఆటో చూసుకొని ఇంకా ఎక్కేయాలి. ఈ షార్ట్ కట్స్ అయితే ఉంటాయండి, ఎనిమిది కిలోమీటర్ షార్ట్ కట్స్ అయితే, లేదంటే రూట్ ద్వారా వెళ్తే సుమారుగా పన్నెండు పదమూడు దగ్గరలోనే వస్తుంది. ఇంక వెళ్ళలేము. షార్ట్ కట్స్ ఆటో వాళ్ళు అడిగితే వాళ్ళు వంద రూపాయలు అడుగుతున్నారన్నమాట. జస్ట్ ఎనిమిది కిలోమీటర్లు అన్నమాట. ఈ పక్క నుంచి కటింగ్ అయిపోయి డైరెక్ట్ ఎన్ఏడి ఎక్కేసి గోపాలపట్నం నుంచి డైరెక్ట్ సింహాచలం రోడ్డుకి వెళ్ళిపోతారు వేపగుంట దగ్గర. మా మా బండి అయితే వేపగుంటలో పెట్టాం మేమైతే. మా ఐటమ్స్ అన్నీ కూడా అక్కడైతే మేము ప్రజెంట్ బ్యాగ్ పట్టుకొని వచ్చేసాం అనమాట. ఇంకా ఇంకా బస్సులు రావాలంటే టైం ఇంకా ఐదు అవ్వాలి, ఇంకా ఐదు అవ్వలేదు. ఇంకా ప్రజెంట్ ఫోర్ థర్టీ అలాగైతే అవుతుంది. మనం అక్కడికి వెళ్ళేటప్పటికైతే ఎలా కాదన్నా సరే ఆ టైం అవుతుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మేమైతే ఆటో ఎక్కేస్తాం. ఆటో దిగిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తాం చూడండి. నాకు తెలిసి తెల్లవారిపోద్దిరా. టైం చూడు ఒకసారి, టైం అయితే చూసుకోండి మీకు ఎంత అవుతుంది టైం అయితే. అయితే ఇంకొక విషయం అడగడం మర్చిపోయినా, ఎంతమంది ఎలాగా ఈ ఇంత దూరం వచ్చి సగం వరకు కంప్లీట్ చేసుకొని రిజెక్ట్ చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మనమైతే ఆటో అయితే దిగేసాము. తెల్లవారైతే ఇప్పుడైతే ఐదు పావు ఐదు ఇరవై ఇలా టైం అయితే అవుతుందండి. ప్రెజెంట్ నేనైతే సింహాచలం లొకేషన్ ఉంది కదండి, మనం వేపగుంట హైవే మీద అయితే ఉన్నాను, వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా తెల్లవారిపోతుంది కూడా, ఇంకైతే బండి ఎక్కేసి వెళ్ళిపోవడమే. ఫ్రెండ్స్ అలా చూడండి లొకేషన్ ఎంత బాగుందో. జస్ట్ అలాగా బండి మీద వెళ్ళిపోతుండగా మన కొత్త వలస రోడ్డు అండి ఇది. పెందుర్తి దాటిన తర్వాత చూడండి సూర్యుడు ఇంకప్పుడు అలా లెగుస్తున్నాడు పైకి అనమాట. టైం అయితే ఇప్పుడైతే మనకు వచ్చేసి ఆరు పావు అయితే టైం అవుతుంది. తెల్లవారు అయ్యింది. ఇప్పుడు నిన్న సాయంత్రం ఫో నాలుగుకి వెళ్తే ఇప్పుడు తెల్లవారి వచ్చామన్నమాట. సుమారుగా ట్వెల్వ్ అవర్స్ జర్నీ అనమాట. కానీ మేమైతే కంప్లీట్ చేయలేకపోయాం. ఏం చేస్తాం, దేవుడికి దండం పెట్టుకుని అంతమించి ఇంకేం చేయలేం. ఎనీవే ఇవాళ వీడియో అయితే ఇదండి. ఈ గిరి ప్రదర్శన ఎలా జరిగిందనమాట, ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ అయితే ఇచ్చుకోండి, ఎందుకంటే పది మందికి తెలియాలి ఎలాంటిది. ఆ వీడియో నచ్చినట్లయితే పక్కగా పది మందికి అయితే షేర్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా వీడియోని అయితే షేర్ చేయండి, దేవుడికి సంబంధించిందన్నమాట. Thank you so much.